హాయ్, హలో, నమస్తే, this is my channel. ఇప్పుడు వచ్చేవరకు మా కపిలాలు వేసుకున్న కైమ ఎలా ఉంటుంది ఏంటి అది చూపించడం కోసం మీకు ఇక్కడికి వచ్చానమాట. ఇక్కడ వచ్చేవరకు చాయ్గా అన్నీ ప్రిపేర్ చేసుకుంటారు దీని మీద. ఇది వచ్చేవరకు గ్యాస్. ఇక్కడ వచ్చేవరకు కొ- కొద్దిగా కూలింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే హీట్ కోసం ఇక్కడ బొగ్గులు వేసుకుని, వీళ్ళు వచ్చేవరకు బొగ్గులు అంటారు, బొగ్గులు వేసుకుంటారు, కర్రలు వేసుకుంటారు. ఇవన్నీ వేసుకుని ఇక్కడ మంట పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత కింద ఆల్రెడీ గ్యాస్ నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు అంటే ఆఫ్ చేసాం, అంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీడియో తీస్తున్నాను. వాళ్ళు ఏం చేసింది, అక్కడ కాసుకున్న తర్వాత ఇక్కడికి షిఫ్ట్ చేసుకుంటారు. కాబట్టి ఒక్కసారి హీట్ చేసి మరగబెట్టుకుని ఇక్కడ పెట్టుకుంటారు. దీన్ని వచ్చేవారికి almost three to four hours దాకా ఇలాగే కంటిన్యూగా యూస్ చేస్తారు. జనాలు అందరూ వచ్చేవారికి ఈ చుట్టుపక్కల అంతా కూర్చుంటూ ఉంటారు అన్నమాట. ఇవి వచ్చేవారికి తప్ప మనకి బయట వచ్చేవారికి ఇక్కడ వచ్చేవారికి త్రీ టు ఫోర్ డిగ్రీస్ దాకా ఉంటుంది టెంపరేచర్. దానికోసం ఏంటంటే తపాయో యూస్ చేస్తారు మనం. ఇవి వచ్చేవారికి మాయ్, సారీ మాయ్ అంటున్నా, వాటర్. ఇలా లాంగ్వేజ్లో వచ్చేవారికి మాయ్ మాట. వీళ్ళు వచ్చేవారికి వాటర్ దీంట్లో తాగుతారు. కొద్దిగా కూలింగ్ ఉండడం కోసం వాటర్ దీంట్లో వేసుకుని యూస్ చేస్తారు అన్నమాట. టీవీ వచ్చేవారికి వీళ్ళు వచ్చేవారికి ఎడారిలో ఉన్నా కూడా వీళ్ళు ఆల్రెడీ యూస్ చేస్తారు వైఫై. ఇది వచ్చేవరకు వాళ్ళు ఆటోమేటిక్గా స్విమ్ సిమ్ మీద తీసుకుంటారు ఫైవ్. దానికోసం ఇది home theatre T V, twenty four by seven YouTube something. వీళ్ళ ఛానల్స్ వేరు ఉంటాయి, అరబిక్ ఛానల్స్, అవి చూస్తూ ఉంటారు అన్నమాట ఆటోమేటిక్ అంత. ఇక్కడ వచ్చేవారికి గ్యాస్ బండ్ వచ్చేవారికి డైలీ టూ టు ఫోర్ బండలు ఖచ్చితంగా అయిపోతాయి. మూడు నుంచి నాలుగు బండల దాకా ఖచ్చితంగా అయిపోతాయి వీళ్ళకి. అది వచ్చేవరకు గ్యాస్ ఆటోమేటిక్గా రన్ అవుతూనే ఉంటుంది ట్వంటీ ఫోర్ బై సెవెన్ కాబట్టి. ఇప్పుడు అంటే వాళ్ళు ఎవరు లేరు, రేపు పొద్దున్న ఖాళీ చేస్తున్నాం కాబట్టి ఆఫ్ చేస్తున్నాం. ఇవి వచ్చేవరకు పాత వీళ్ళ జనరేషన్ మారకుండా వస్తుందని ఇక్కడ చూపించుకోవడం కోసం వీళ్ళు ఇక్కడ పెట్టుకున్నారు. స్టార్టింగ్ వచ్చేవరకు ఇది, దీని తర్వాత ఈ టైప్ వచ్చింది. ఈ టైప్ తర్వాత ఏంటంటే షోకేస్ కోసం, అంటే మామూలుగా చూపించుకోవడం కోసం వాళ్ళు స్టీల్ అన్నీ ఇలా పెట్టుకుంటారు. ఇది వచ్చేవారికి బొక్కురు ఏమంటారు, మామూలుగా బొక్కురు అంటారు మన భాషలో. వచ్చేవారికి సామ్రాన్, సామ్రాన్ పొగ కోసం ఇది యూస్ చేస్తూ ఉంటారు. వీళ్ళు వచ్చేవారికి ఎవరైనా వచ్చారంటే కొత్త పర్సన్ ఆటోమేటిక్గా సాంబ్రాణి వేసుకుంటారు. వీళ్ళు బొక్కరు అంటారు, మనం సాంబ్రాణి అంటాం అంతే.
వీళ్ళు వచ్చేవరకు త్రీ టు ఫోర్ డేస్ దాకా ఛార్జింగ్ కోసం. చూసారా, ఎయిటీ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఇది. ఒక్కోసారి ఫుల్ చేశారంటే ఆల్మోస్ట్ సిక్స్ డేస్ దాకా ఇదే యూస్ చేస్తారు. కంప్యూటర్, ల్యాప్టాప్స్ అన్నిట్లోకి యూస్ చేస్తారు. సారీ, కంప్యూటర్స్ కాదు, ల్యాప్టాప్స్కి యూస్ చేస్తూ ఉంటారు. బాగుంటుంది ఇది వచ్చేవరకు. ఇక్కడ వచ్చేవరకు లైట్ ఉంటుంది. వీళ్ళు ఆల్రెడీ ఖరాబ్ చేస్తారు పిల్లలు. ఆన్ అవ్వట్లేదు, సారీ థర్టీ త్రీ పర్సెంట్ ఉంది, ఆన్ అవ్వదు లైట్. పెద్దవాళ్ళు ఉన్నప్పుడైతే వాళ్ళ కోసం ఇంకా కింద కూర్చోలేరు కాబట్టి వాళ్ళకి చైర్స్. వీళ్ళకి వచ్చేవరకు రేడియోస్ వచ్చేవరకు బాగా పాతకాలం రేడియోస్ అన్నమాట. ఇవి ఆల్రెడీ వర్కింగ్స్లో ఉంటాయి, బ్యాటరీస్ కలర్స్ అందుకు ఆన్ అవుతుంది. ప్లే స్టేషన్ పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లే స్టేషన్ ఉంటుంది. చూసారా, చలి పెడితే వీళ్ళకి మామూలు కాళ్ళ మీద వేసుకోవడానికి ఈ జూలో యూజ్ చేస్తారు. వీళ్ళ లైఫ్ అంతా వేరే అది. డెజర్ట్లో మొత్తం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ దాకా డెజర్ట్లో ఉంటారు. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ ఖర్చు పెడతారు అన్నమాట. Okay, thank you, bye. Subscribe, like, share.